అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్తా కోడలు కథలోని తరువాత భాగాన్ని తెలుసుకుందాం. భర్త చెప్పబోయే విషయం ఏమిటో గిరిజకు తెలుసు. అయినా ఏమీ తెలియనట్లు చెప్పండి అన్నది. నువ్వు బాధపడకూడదు అన్నాడు. బాధపడే విషయాన్ని మీరు నాకు చెబుతారని నేను అనుకోను. నా మీద మీకు ఉండే ప్రేమ నాకు తెలుసు అన్నది ముందుగానే. గిరిజ అలా అనేసరికి ఈశ్వర్ పొంగిపోయాడు. నిజంగా తను భార్య మీద అంత ప్రేమ చూపుతున్నట్టుగా అతనికి తెలీదు. ఏమీ లేదు, నువ్వు ఈ ఇంటి అధికారాన్ని తన చేతిలోంచి లాక్కోవటానికి ప్రయత్నం చేస్తున్నావని అమ్మ బాధపడుతోంది. ఇది నిజమేనా అడిగాడు. ఓస్, ఇంతేనా? ఇంకేమిటో అనుకున్నాను. ఇందులో ఇంటి అధికారం లాక్కోవటమంటూ ఏమీ లేదు. మీ అమ్మ పోయించుకునే పాలు సరిపోవటం లేదు. అంతేకాదు, ఆమె కొనే కూరలు రోజూ అవే తిని విసుగు పుడుతోంది. అందుకే ఇక నుంచి ఎక్కువ పాలు పోయించుకోవాలనుకున్నాను. మంచి కూరలు కొన్నాను. ఇందులో తప్పేమిటి? ఇంటి అధికారం అంటే పాలు పోయించుకోవటమేనా, కూరలు కొనటమేనా అడిగింది. అవును, ఇవేమంత పెద్ద విషయాలు కాదు. ఇంత చిన్న విషయాల కోసం నువ్వు కలిగించుకోవటం ఎందుకు? ఎన్ని పాలు పోయించుకోవాలో అమ్మకు చెప్పు. అలాగే ఏ కూరలు తీసుకోమంటావో ఆమెకు చెప్పు, తీసుకుంటుంది అన్నాడు. అలాగే, నాకేం అభ్యంతరం లేదు అన్నది గిరిజ. తెల్లారిన తర్వాత అన్ని పనులు తల్లినే చెయ్యమని చెప్పాడు ఈశ్వర్. కానీ ఆ పనులు చెయ్యబోయే ముందు తన భార్యను అడిగి చేయమన్నాడు. అందుకు తల్లి ఒప్పుకోలేదు. దాన్ని అడగాల్సిన కర్మ నాకేం పట్టింది? ఇది నా ఇల్లు. నా ఇంటికి కోడలిగా వచ్చి నన్నే ఈ ఇంట్లో బొమ్మను చేసి ఆడించాలని చూస్తోంది. నువ్వు దానికి గట్టిగా చెప్పు. అది చెప్పినట్లుగా ఈ ఇంట్లో ఏదీ జరగదు అన్నది కోపంగా. ఈశ్వర్ ఇరుకున పడిపోయాడు. గట్టిగా తల్లితో ఏమీ చెప్పలేకపోయాడు. అలాగని భార్యతో కూడా చెప్పలేకపోయాడు. అతను మొదటి నుంచి మెతక మనిషే కాదు. సుందరమ్మ తనకు ఉన్న ఒకే ఒక్క కొడుకు తను చెప్పిన మాట వినకుండా పోతాడేమోనని అలా మెతక మనిషిగా తయారు చేసింది. పోనీ నువ్వే సర్దుకుపోరాదు అన్నాడు భార్యతో. ఇందులో సర్దుకుపోవటానికి ఏముంది? ఇన్నేళ్ళొచ్చాయి. ఇన్నేళ్ల నుంచి ఈ ఇంటి పెత్తనం అంతా తానే మోస్తూ వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని నాకు వదిలి ఓ పక్క కూర్చుని చూడటానికి మీ అమ్మకు అంత పట్టుదల ఏమిటి? ఇంటి పెత్తనం అనేది ఎప్పుడైనా కోడలికే చెందుతుంది. కోడలు రావటంతోనే అత్తగారు ఆ పెత్తనాన్ని కోడలకు ఇచ్చేయాలి. కావాలంటే మీ అమ్మ కాపురానికి వచ్చిన తర్వాత అలా ఇంటి పెత్తనాన్ని తన అత్తగారి దగ్గర నుంచి తీసుకున్నదో లేదో కనుక్కోండి, మీకే తెలుస్తుంది.
గిరిజ ఇంత విపులంగా చెప్పిన తర్వాత ఈశ్వర్కు భార్య మాటల్లో నిజమున్నట్టే అనిపించింది. ఆ సాయంత్రం మొదటి ఆట సినిమాకు వెళ్దామన్నది గిరిజ. తెలుగు సినిమాకు పోదామన్నాడు ఈశ్వర్. వద్దు, హిందీ సినిమాకు వెళ్దాం, తెలుగు సినిమాలు చూసి బోర్ కొట్టింది అన్నది. హిందీ సినిమా నాకు అర్థం కాదు, నాలుగు సినిమాలు చూస్తే అదే అర్థమవుతుంది, పదండి అన్నది. ఈశ్వర్ హిందీ సినిమాకు బయలుదేరాడు. అతను కుర్చీ టికెట్టు తీసుకుపోతుంటే వద్దని తనే బాల్కనీ టికెట్లు తీసుకున్నది. ఎందుకు డబ్బులు దండగా, ఎక్కడ కూర్చున్నా ఆ సినిమాయే కదా చూసేది అన్నాడు ఈశ్వర్. నిజమే, అలాగని నేల క్లాస్కు వెళ్ళి ఏ చుట్ట కాల్చుకునే మనిషి పక్కనో కూర్చొని సినిమా చూడలేం కదా, ఇది కూడా అంతే. మీ స్నేహితులు ఎవరైనా కనపడినా ఘనంగా ఉంటుంది అన్నది. అతనేమీ మాట్లాడలేకపోయాడు. ఇంటర్వెల్లో కూల్ డ్రింక్స్ వచ్చాయి. భర్త డ్రింకులు తీసుకుంటాడేమోనని ఒక్క నిమిషమే చూసింది. కానీ ఈశ్వర్ వాటిని చూడనట్టు ఎటో చూస్తున్నాడు. అప్పుడు గిరిజే కూల్ డ్రింక్స్ కుర్రాడిని పిలిచి రెండు గోల్డ్ స్పాట్లను ఇవ్వమన్నది. ఈశ్వర్ ఏదో అనబోయాడు. అప్పటికే ఆ కుర్రాడు ఓ బాటిల్ మూత ఓపెన్ చేశాడు. తీసుకోండి అన్నది గిరిజ బాటిల్ని అతనికిస్తూ. డ్రింకులు తాగిన తర్వాత ఈశ్వర్ డబ్బులు ఇవ్వక తప్పలేదు. సినిమా వదిలిన తర్వాత బయటకొచ్చారు. ఆ థియేటర్ నుంచి వాళ్ళ ఇల్లు అంత దూరం కాదు. అయినా గిరిజ, అబ్బా ఈ జనం అందరినీ రాసుకుంటూ నడవాలంటే విసుగ్గా ఉంది అంటూ ఓ రిక్షాని పిలిచింది. ఇల్లు దగ్గరే కదా, రిక్షా ఎందుకు అన్నాడు ఈశ్వర్. దగ్గరే అనుకోండి, అయినా ఈ జనంలో నడవటం కష్టం. అయినా మనం రోజూ రిక్షాలు ఎక్కం కదా అన్నది తనే బేరమాడి ఎక్కి కూర్చొని. ఆ రాత్రి ఈశ్వర్ పొదుపు గురించి, మితంగా ఖర్చు చేయటం గురించి భార్యతో ఏదో చెప్పబోయాడు. కానీ గిరిజ ఆ విషయాన్ని తేలిగ్గా కొట్టిపారేస్తూ, ఆ మాత్రం నాకు తెలీదా? రేపు మనకి డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటే నేను చూడగలనా? ఉన్నంతలోనే దర్జాగా బతుకుదాం. ఏదైనా పెళ్ళైన కొత్తల్లోనే, పిల్లలు పుట్టేంతవరకే మనం అనుభవించేది. పిల్లలు పుట్టాక మన ఖర్చు పెరుగుతుంది. ఇంత చిన్న విషయం మీకు తెలుసు కదా అన్నది చివరగా. ఆ ఇంట్లో అత్తకి కోడలికి మధ్య ప్రతి చిన్న విషయానికి యుద్ధం మొదలయ్యేది. ఎవరికి వారే ఆ యుద్ధంలో విజయం సాధించాలని తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఇద్దరి మధ్య ఈశ్వర్ అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోవటం మొదలుపెట్టాడు.
నువ్వేం మగాడివిరా, కొత్తగా ఇంటికి వచ్చిన పెళ్ళాన్ని వంచి దారిలోకి తీసుకురాలేకపోయావు అన్నది తల్లి. నేనేం చేసేది? ఇదంతా నీ పెంపకమే. చిన్నతనం నుండి నువ్వు నన్ను ఇట్లాగే పెంచావు. ఏ విషయంలో నువ్వు నాకు స్వతంత్రమిచ్చావు? స్వతంత్రంగా ఆలోచించే అవకాశమిచ్చావు? దీనికంతటికీ అసలు కారణం నువ్వే. కోడలు కూడా నీ మనిషే అని నువ్వు ఎందుకు అనుకోవు అని అడిగాడు ఈశ్వర్. అత్తగారు బతికున్నంత వరకు ఇంటి బాధ్యతలు, గొడవలు ఆమె చూసుకుంటుందని ఎందుకు అనుకోదు? ఇంత చిన్న వయసులోనే అధికారం చెలాయించాలనే తాపత్రయం దానికి ఎందుకు అనేది సుందరమ్మ వాదన. నా మొగుడు నా ఇల్లు, ఈ సంపాదనంతా నా మొగుడిది. నా మొగుడికి పెళ్ళాంగా ఆ సంపాదనను ఖర్చు పెట్టే హక్కు నాకు ఉంది. అందుకే ఈ ఇంటి పెత్తనం నాది. నా పెత్తనాన్ని మీరు సహించలేకపోతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనేసింది గిరిజ. ఏమిటి, నువ్వు నా ఇంట్లో నుంచి నన్నే వెళ్ళిపోమ్మంటున్నావా? నీకెన్ని గుండెలు, నీ అంతు చూస్తాను. ఈ సుందరమ్మ గురించి నీకు ఇంకా తెలీదు. నీ మొగుడా? నీ మొగుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎన్ని రోజుల క్రితం నీకు మొగుడయ్యాడు? వాడు ముందు నాకు కొడుకు, ఆ తరువాత నీకు మొగుడు. నేను బతికున్నంత వరకు ఈ ఇంటి మీద సర్వాధికారాలు నాకే ఉంటాయి. నేను చచ్చిపోయిన తర్వాతనే నీకు ఈ ఇంట్లో అధికారం సంక్రమిస్తుంది అన్నది సుందరమ్మ గట్టిగా. అప్పుడే మొదటిసారిగా గిరిజ మెదడులోకి ప్రవేశించింది ఆ ఆలోచన, అత్తగారు బతికి ఉండకూడదు అని. గిరిజ అత్తగారింటికి వచ్చి నెల దాటి రెండు రోజులు గడిచాయి. నాకు అమ్మను నాన్నను చూడాలని ఉంది, ఒకసారి మనిద్దరం వెళ్ళి వద్దాం అన్నది గిరిజ భర్తతో. నేను రావటం కుదరదు. ఈ మధ్య ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుంది. సెలవులు కూడా ఇవ్వటం లేదు. ఎలాగా అన్నాడు. మీకు వీలు అవ్వకపోతే నేనొక్కదాన్నే వెళ్తాను. ఒక్కదానివే వెళ్తావా? ఏం బాగుంటుంది? బాగుండేదేమిటి? మా వాళ్ళు అలా అనుకోరు. నేను ఇష్టపడే ఒక్కదాన్నే వచ్చానని చెబుతాను. ఒక్కదాన్నే వెళ్ళటానికి నాకు భయం లేదు. సరే, నీ ఇష్టం. మళ్ళీ ఏమైనా అనుకుంటుందేమో. మా అమ్మతో కూడా ఒక మాట చెప్పు అన్నాడు. ఆమె అనుకునేదేమిటి? అయినా ఆమెతో చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నాకు మొగుడే ముఖ్యం. మీ మాటే నాకు కావలసింది. మీరు సరేనన్నారు అంతే. కావాలంటే మీరు చెప్పుకోండి అని అప్పటికప్పుడే సూట్కేసులో తన బట్టలు సర్దుకొని పుట్టింటికి బయలుదేరింది. ఒంటిగా ఇంటికి వచ్చిన కూతుర్ని చూసి జానకమ్మ కొద్దిగా ఆశ్చర్యపడింది. ఏమిటి విశేషం అని అడిగింది. విశేషం ఏదీ లేదు. కొంచెం పని ఉండి వచ్చాను. ఒక విషయంలో నీ సలహా తీసుకోవాలి అన్నది గిరిజ. అప్పుడు తండ్రి జనార్దనం ఇంట్లో లేడు.
ఏమిటా సలహా? వివరంగా చెప్పు అన్నది తల్లి. అప్పుడు గిరిజ తనకి తన అత్తగారికి మధ్య జరుగుతున్న యుద్ధం గురించి తల్లితో చెప్పింది. అంతా విని, అయితే మనం ఊహించిన దానికంటే మీ అత్తగారు మరీ అసాధ్యురాలు అయి ఉంటుంది. ఇప్పుడు ఆడదానికి మరో ఆడదే పోటీగా ఉంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఆమె కూడా మనలాంటి మనిషే అయి ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగానే ఉండాలి అన్నది. అవును, ఆమె బతికి ఉండగా నాకు ఆ ఇంట్లో పెత్తనం రాదని గట్టిగా చెప్పింది. నిజం కూడా అంతే. నాకు ఆమె భయపడేటట్టుగా కనపడటం లేదు. అందువల్ల ఇక నాకు ఒక్కటే మార్గం కనపడుతోంది. అదేమిటంటే ఆ ఘట్టాన్ని అడ్డు తొలగించుకోవటమే అన్నది. ఉలిక్కిపడింది తల్లి. ఏమిటే నువ్వనేది? ఆమెను పైకి పంపుతానంటావా? అవును, తప్పదమ్మా. ఆమె మనిద్దరికంటే ఎక్కువ మొండిది. ఇంకో పదేళ్ల వరకు ఆమె మంచాన పడకుండా హాయిగా తిరుగుతుంది. ఆ తర్వాత కదా నాకు ఆ ఇంట్లో పెత్తనం వస్తే. అప్పటి వరకు నేను ఎదురు చూడలేను. ఈ లోపలే నేను అనుకున్నది జరిగిపోవాలి. అందుకు ఆమెను పైకి పంపించటం ఒక్కటే దారి. సాధ్యమేనంటావా అని సందేహాన్ని వెళ్ళబుచ్చింది తల్లి. తలుచుకుంటే ఏది సాధ్యం కాదు. అయితే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏం చేస్తావు? ఏదైనా మందు పెడతావా? అడిగింది. మందు పెడితే లాభం లేదు, తొందరగా చావదు. పైగా కొద్ది రోజుల్లోనే ఆ విషయాన్ని తెలుసుకుంటుంది. దాన్నుంచి బయటపడుతుంది. ఆమెకు నా ప్రయత్నం తెలిసిపోతుంది. అందువల్ల నువ్వు ఏదైనా ప్లాన్ ఆలోచించు అన్నది గిరిజ తల్లితో. ఇంతలోనే తండ్రి వచ్చాడు. కూతుర్ని పలకరించాడు. చూసిపోదామని వచ్చినట్టుగా చెప్పింది తండ్రితో. అత్తగారి గురించి చెప్పింది కానీ ఆమెను పైకి పంపించే ఆలోచన చేస్తున్నట్టుగా ఆయనతో చెప్పలేదు. చెబితే ఆయన కంగారు పడతాడేమోనని చెప్పలేదు. అంతేకాదు, తన ప్రయత్నాలను భయంతో సాగనివ్వకపోవచ్చును. అల్లుడి గురించి అడిగాడాయన. ఆయనదేమీ లేదు నాన్న, నా మాట కాదనే శక్తి ఆయనకు లేదు. ఏటొచ్చి ఆ ఇంట్లో మా అత్తగారిదే పెత్తనం. తన పెత్తనం కిందకు ఇంకో మనిషి వచ్చినందుకు సంతోషపడింది. కానీ ఆమె పెత్తనాన్ని నేను అంగీకరించటం లేదు. ఆమె నన్ను ఇబ్బందులు పెట్టి చెప్పు కింద తేలులా అణుచుకు రావాలని చూస్తోంది. ఆయన తల్లికి నచ్చజెబుతున్నాడు. కానీ ఆమె వినటం లేదు అన్నది తండ్రితో. పెత్తనమేముందమ్మా, అల్లుడు నిన్ను బాగా చూసుకుంటే చాలు. ఆమె పోయిన తర్వాత ఇక పెత్తనమంతా నీదే కదా అన్నాడు తండ్రి.
సర్లే, మీరు ఆపండి. పెత్తనం ఏమున్నదంటూ గిరిజను నిజంగానే గాజులు తొడుక్కున్న దాన్ని చెయ్యకండి. ముసలిదైపోయి కూడా దానత్తకు ఇంకా పెత్తనం మీద అంత వ్యామోహం ఎందుకు అని గర్జించింది జానకమ్మ. ఆ గర్జనకు భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తండ్రి. నీ అత్తగారు కూడా ఇలా భయపడి పారిపోవాలి. వీలున్నంత వరకు ప్రయత్నం చెయ్యి. ముందుగానే తొందరపడి పైకి పంపించే ప్రయత్నాలు వద్దులే. ఎందుకంటే ఏమాత్రం బెడిసికొట్టినా మనం జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. అందుకు లొసుగులు లేని దారి ఏదైనా కనపడిన తర్వాత తప్పనిసరి అయినప్పుడు ఆ ప్రయత్నం చేద్దాం. సరే, మా అత్తగారికి ఇంకొంచెం టైము, ఇంకొంచెం అవకాశము ఇస్తాను. మర్యాదగా తన పెత్తనాన్ని నాకిస్తుందేమో చూస్తాను. నాకు అడ్డు తగిలిందంటే ఇక చివరి ప్రయత్నం ఆమెకు చావు తప్పదు. గిరిజ దృఢమైన స్వరంతో అన్నది తల్లితో. నీ ఇష్టం, అంతా నీ తెలివితేటల మీద ఆధారపడింది. జాగ్రత్త. ఎప్పుడైనా అంతే. మొగుణ్ణి వంచటం సులభమే, కానీ అత్తలను వంచడం కష్టసాధ్యమైనది. ఆ ఇంట్లో నీదే పైచేయి కావాలని ఇక్కడే నేను ఆ దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటాను అన్నది తల్లి. ఆ రోజుని తిరిగి అత్తగారింటికి ప్రయాణమయ్యింది గిరిజ. తర్వాత కథని మళ్ళీ వచ్చే భాగంలో తెలుసుకుందాం. కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.